తెలంగాణ ప్రాంతంలో వారు శ్రావణ మాసానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎందుకంటే శ్రావణ మాసంలో సకల దేవతలు కొలువు తీరి వస్తారనేసి ప్రతి ఇంటింటా భక్తి శ్రద్ధలతో పూజించి ప్రతిరోజు ఒక కొబ్బరికాయనైతే కొడుతూ ఉంటారు. అనంటే వినాయకుడితో మొదలయ్యి సోమవారం రాయసుడికి, మంగళవారం ఆంజనేయ స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, అలాగే బుధవారము కొమరెల్లి మల్లన్నకి, సమ్మక్క సారక్కకి, అయ్యప్ప స్వామికి అనేసి, గురువారం సాయిబాబాకి, దత్తాత్రేయుడికి అనేసి, శుక్రవారం మహాలక్ష్మికి అమ్మవార్ల పేరు మీద, శనివారము వెంకన్న స్వామికి, అలా ఆదివారం సూర్య భగవానుడికి, మల్లన్న స్వామికి, పోచమ్మ ఎల్లమ్మ పేరు మీద కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. ప్రతి ఒక్క వారానికి ఆ రోజు దేవతలను ఎవరెవరికి ఆనవాయి ప్రకారం ఉంటుందో అలా ప్రతి ఒక్క కొబ్బరికాయను ఒక్కొక్క రోజు కొడుతూ ఉంటారు. లేదా అన్నీ ఒకేసారి కూడా కొడుతూ ఉంటారనమాట. ఖచ్చితంగా ఈ పద్ధతి అయితే ఫాలో అవుతూ ఉంటాం. మేము కూడా ఇప్పటికీ అలాగే ఫాలో అవుతూ ఉంటాం అనమాట. మరి మీ ప్రాంతంలో కూడా శ్రావణ మాసంలో ఇలాగే చేస్తూ ఉంటారా? కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.